Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి, కంబైన్డ్ జతగా వచ్చాయి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి. రామన్ గిత్త పేరు. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి. కంబైన్డ్ TPR BULLS తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి. కంబైన్డ్ జతగా వచ్చాయి. ఈ గిత్త పేరు చెన్నకేశవరెడ్డి అండి. TPR BULLS తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి. కంబైన్డ్ జతగా వచ్చాయి గిత్తలు రెండు. Okay friends.